ఆ రోజు రాష్ట్రాన్ని సర్వనాశనం పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా వచ్చింది ఆయనే. ఆ రోజు మద్యం కేసు పెడితే ఈ రోజుకి దాని అతి లేదు గతి లేదు. మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగులో వచ్చిన తర్వాత కూడా ఈ మద్యం విషయంలో ఈ రాష్ట్రంలో ఎంత అక్రమం జరుగుతున్నాయో మీకు అందరికీ తెలుసు. బెల్ట్ షాపులు మరి ప్రతి ఎమ్మెల్యేకి నెలకి ఒక్కొక్క షాప్ నుంచి యాభై వేలు ఇవ్వాలి. ఎక్కడి నుంచి ఇస్తున్నారు? అక్రమ మద్యం ద్వారా ఇస్తున్నారు, అక్రమ అమ్మకాలతోనే ఇస్తున్నారు, బెల్ట్ షాపులను ఇస్తున్నారు. వీటన్నింటి పక్కన పెట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో అక్రమ మద్యం అయిపోయిందని మరి మొన్న చూస్తా ఉన్నాం. ధనంజయ రెడ్డి గారిని కావచ్చు, కృష్ణమోహన్ రెడ్డి గారిని కావచ్చు, మొన్నటి రోజు ఎంపీ గారు మిథున్ రెడ్డి గారిని కావచ్చు. అంటే ఒక్కొక్కరుగా ఒక్కొక్కరుగా ఈ ఫ్యాబ్రికేటెడ్ కేసులో ఇరికించుకుంటూ జైలుకు పంపించే కార్యక్రమం. అదేవిధంగా మైనింగ్లో కూడా రెండు వేల ఇరవై మూడులో మైనింగ్ జరిగిందని, అసలు రుస్తుం కంపెనీ అనేది ఎప్పటి నుంచో మూతపడిపోయింది. అదే కేసు కూడా, అది కూడా ఒక ఫ్యాబ్రికేటెడ్ కేసే. నోటీసులు ఇవ్వడం, గోవర్ధన్ గారిని అరెస్ట్ చేశారు, నోటీసులు ఇచ్చారు, అది కూడా మీరు చూశారు. ఎప్పుడో ఇరవై మూడులో జరిగిందని, ఎస్టీల్ని ఇబ్బంది పెట్టారని, వాళ్ళ ఇల్లు పోయాయని, బ్లాస్టింగ్ చేశారని కథనాలు కథనాలకు రాసి ఆయన్ని ఈ రోజుకి జైల్లో పెట్టినారు.